నమస్కారం, Vyus ఛానల్కి స్వాగతం. madhavapeddi suresh గారు అందరికీ పరిచయమైన పేరే కానీ సినిమా రంగంలో యాభై ఏళ్లకు పైన మించిన సుదీర్ఘమైన ప్రయాణం. ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఏ స్థాయి దాకా ఎదిగారు. అసలు ఇంకొక విశేషం ఏంటంటే వాళ్ళ కుటుంబంలోని కొన్ని తరాలు సినిమాలో అలా నిలబడ్డాయి. చాలా విషయాలు madhavapeddi suresh గారి సుదీర్ఘ ప్రయాణంలో ఏవేవి మనం తెలుసుకోగలుగుతామో ఒకసారి ప్రయత్నిద్దాం. నమస్తే.
నమస్కారం అమ్మా.
ముందుగా మీరు జస్ట్ బ్రీఫ్గా మీ పుట్టుక, మీ ప్రదేశం, మీ నేటివ్ ప్లేసు, మీ చదువు.
మా madhavapeddi గారి నేటివ్ ప్లేసు బ్రాహ్మణ కోడూరు. అది పొన్నూరు, గుంటూరు నుంచి పొన్నూరుకి వెళ్ళే దోవలో పొన్నూరు పది కిలోమీటర్ల యువతలు ఉంటుంది. మెయిన్ రోడ్డుకి మూడు కిలోమీటర్ల లోపల ఉంటుంది. అంటే పొల్యూషన్ ఫ్రీ జోన్ మాది. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. పైగా అమ్మవారు అంటే మా కులదేవత నాగారు బొమ్మ, నాగ నగరపు అమ్మ, ఒక నాగదేవత మా ఐదారు తరాల ముందు పుట్టింది ఆవిడ. సో ఆవిడకి ఏడెనిమిది నెలలు పెరిగి ఆవిడ వచ్చిన పని అయిపోయిందని చెప్పి ఆవిడ చనిపోవడం, అక్కడ గుడి కట్టడం, ఆ గుడికి మేము రెగ్యులర్గా వెళ్తుంటాం. సో అక్కడ అంతేకాకుండా మొట్టమొదటి పిల్లలకి నాగ శబ్దం రావాలి, ఆడ మగ మొదటి వాళ్ళకి,
ఆడపిల్లలకి ఊళ్ళో అందరికీ కానీ మీ కుటుంబం వాళ్ళకి
మా కుటుంబం వరకు, madhavapeddi కుటుంబానికి. అదే అసలు మాకు ఆరిజిన్. తర్వాత నేను పుట్టింది nineteen fifty one September eighth Tenali general హాస్పిటల్లో పుట్టాను. అప్పుడు మేము మా నాన్నగారు వృత్తిరీత్యా తాడేపల్లి డాల్డా ఫ్యాక్టరీ ఉండేది. డాల్డా ఫ్యాక్టరీలో ఇంజనీర్గా చేసేవారు. సో తాడేపల్లిలో ఉన్నప్పుడు నేను పుట్టడం జరిగింది. నాకన్నా నాలుగేళ్ల ముందు ఆగస్టు ఇరవై మూడు నలభై ఏడు స్వతంత్రం వచ్చిన కొద్ది రోజులు మా అన్నయ్య పుట్టాడు, రమేష్. సో నేను నాలుగేళ్ళు వచ్చే వరకు కొంచెం ఊహ తెలిసే వరకు తాడేపల్లిలో ఉన్నాం. అక్కడి నుంచి మా నాన్నగారికి ఆంధ్ర సిమెంట్ ఫ్యాక్టరీలో వర్క్షాప్ ఇంజనీర్గా ఆయనకి మంచి జాబ్ రావడంతో మేము విజయవాడ షిఫ్ట్ అయిపోయాం. సో అది అక్కడ ఇంకా మిగతా బాల్యం అంతా నాకు ఎలిమెంటరీ స్కూల్ స్కూలు సత్యనారాయణపురంలో ఉన్న ఎలిమెంటరీ స్కూల్ చదువుకున్నాను. తర్వాత ఏకేటీపీ ఎంహెచ్ స్కూల్, దాంట్లో ఎస్ఎల్సి వరకు నైన్టీన్ సిక్స్టీ సిక్స్ వరకు ఎస్ఎల్సి.
దాని తర్వాత సిక్స్టీ సెవెన్ నుంచి ఎస్ఆర్ఎన్ సివిఆర్ గవర్నమెంట్ కాలేజీలో బిఏ హిస్టరీ ఎకనామిక్స్ పాలిటిక్స్ చదువుకున్నాను. ఆ డిగ్రీ అయ్యే లోపలే type lower higher high speed, short hand lower higher high speed, తర్వాత హిందీ రాష్ట్ర భాష, పెయింటింగ్ డిప్లొమా, ఇవన్నీ చేయడం జరిగింది ఒక ఎనిమిది డిగ్రీలు.
అప్పట్లో బాగా రెండు
సో అది అవ్వగానే వెంటనే నాకు ఆంధ్ర బ్యాంక్ వాళ్ళు ముందు టెంపరీ జాబ్స్ ఇచ్చేవాళ్ళు, తర్వాత వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటారు. సో ఇమ్మీడియట్గా నాకు ఇచ్చారు. పదిహేను రోజులు జాబ్ చేసిన తర్వాత ఇది జరిగింది సెవెంటీ టూ, సెవెంటీ వన్లో నా డిగ్రీ అయిపోయింది. తర్వాత ఈ అనుకోకుండా డెబ్బై మూడు అక్టోబర్ థర్టీ ఫస్ట్ మా నాన్నగారు చనిపోయారు. చనిపోయిన తర్వాత మద్రాసు వెళ్ళడం జరిగింది. సో ఇది బాల్యం. ఈ బాల్యంలో నేను స్కూల్లో ఆల్మోస్ట్ మంచి బ్రిలియంట్ స్టూడెంటే. కాకపోతే ఏంటంటే ఒక అనుకోని ఒక మలుపు ఏంటంటే మా అన్నయ్య నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో వాడు ఒక సింగర్గా మా నాన్నగారు గుర్తించారు. గుర్తించి పునాది రాళ్ళని సినిమాకి ఆయన పేరు ప్రేమయ్య, ఆయన ప్రేమ్జీ అని మార్చుకున్నాడు.
ప్రేమించేవాళ్ళు.
ఆయన కచేరీలో ఫస్ట్ మా అన్నయ్య పాడాడు. తర్వాత భావనా కళాసమితిని యూత్ స్టూడెంట్స్ పెట్టారు. అప్పుడు మా అన్నయ్య దాంట్లో పాడుతుండేవాడు. సిక్స్టీ సెవెన్ వచ్చేప్పటికి మా అన్నయ్య అరే మా అకార్డియన్ ప్లేయరు హార్మోనియం ప్లేయర్ వాయించే ఆయన మద్రాసు వెళ్ళిపోయాడు, కొంచెం నువ్వు భర్తీ చేయాలి. నాకు అసలు ఏం తెలియదు. మా నాన్నగారు సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి ఒక చిన్న హార్మోనియం బాక్స్ ఇచ్చారు. ఒక నెల రోజులు కష్టపడి అవి చేసేప్పటికి నాకు తెలియకుండా బ్యాక్గ్రౌండ్స్ అన్నీ వాయించాను.
అంటే నేర్చుకోలేదు ఎవరి దగ్గర అసలు మీరు స్వతహాగా రావడం.
ఏం లేదు లేదు స్వతహాగా రావడం. మా అమ్మగారు చాలా విద్వాంసురాలు. ఆవిడ వీణ, వోకల్, భరతనాట్యం మూడు డిప్లొమాస్.
అమ్మగారి పేరు కూడా చెప్పండి.
మా అమ్మగారి పేరు వసుంధరాదేవి, మా నాన్నగారి పేరు నాగేశ్వరరావు, మా అన్నయ్య రమేష్ చంద్ర. అంటే మా సురేష్ చంద్ర అంటే మాకు బారసాలు లేవు మా ఇంట్లో.
మీరు కూడా సురేష్ చంద్ర కదా?
మా నాన్నగారు కమ్యూనిస్ట్, సో బారసాలు లేవు.
ఓకే.
ఈ రమేష్ చంద్ర బాగుంటుంది పేరని ఏదో అనుకున్నారు. నా పేరు నా పేరు రమేష్ కాబట్టి మా మా తమ్ముడి పేరు సురేష్ అని వాడే అన్నాడు. సో సురేష్ చంద్రనే నాకు కాలేజీలో. నా ఫస్ట్ సినిమా అయినాక కూడా సురేష్ చంద్రనే వేసాడు జంజాల్లో. సో అలా అనుకోకుండా భావనా కళాశాలలో నేను నైన్టీన్ సిక్స్టీ సెవెన్ ఈ శ్రీరామనవమి పందేళ్ళలో హార్మోనిస్ట్గా ఈ మ్యూజికల్ జర్నీ స్టార్ట్ అయింది. ఇరవై రూపాయలు ఫస్ట్ పేమెంట్. అయితే లక్కీగా ఏంటంటే రా అప్పుడు రోజుకు మూడు ప్రోగ్రాంలు ఉండేవి శ్రీరామనవమి పందేళ్ళలో.
ఓహో, అవునండి,
సో రోజుకి అరవై రూపాయలు అంటే చాలా వెరీ బిగ్ అమౌంట్, చాలా పెద్ద అమౌంట్.
చాలా చాలా ఎక్కువ.
సరే మేము మాకేంటంటే రోజుకు ఒక కొత్త షర్టు కచేరీకి, బాబాయ్ హోటల్లో రెండు రూపాయలు పెడితే ఇడ్లీ అన్నీ ఇచ్చేవాళ్ళు. తర్వాత ఐదు రూపాయలు ఇస్తే రోజంతా మాతో రిక్షా ఉండేది మాకు సపరేట్గా, నాకు మా అన్నయ్యకి. తర్వాత రూపాయి ఎనభై పైసలు కందిపప్పు నాకు బాగా గుర్తు, ఐదారు కిలోలు తెచ్చేవాడిని. మా నాన్న చూసేవాడు, నాకన్నా మీరే బెటర్ అని. సో అలా అలా కొన్ని వందల ప్రోగ్రామ్స్ చేస్తున్నప్పుడు మరో ముఖ్యమైన మలుపు ఎక్కడ తిరిగిందంటే, అంటే మా భవన విలాసం చేస్తున్నప్పుడే సర్కస్లో నేను వాయించాను. భారత్ సర్కస్ అని మూడేళ్ళు విజయవాడలో వచ్చినప్పుడు అకార్డియన్ ప్లేయర్గా నేను మా భావన విలాసంలో తప్ప అంటే ముందు హార్మోనియం, తర్వాత ఒక రెండేళ్ల తర్వాత అప్పట్లో అది స్టైలిష్ ఇన్స్ట్రుమెంట్ కానీ మా నాన్నగారు కనిపెట్టారు.
ఓహోహో! అకార్డియన్ కూడా మీరు సొంతంగానే? అవును. అవునండి. అవును. అది కూడా ఎవరి దగ్గర నేర్చుకోవాలండి.
ఎవరు నేర్చుకోవాలి నేర్చుకోవాలా నేను మంచి పేరు సంపాదించుకున్నాను. అప్పట్లోనే ఆల్ ఇండియా రేడియోలో కూడా నేను ఎంట్రీ సిక్స్టీ నైన్ అనుకుంటా, ప్రయాగ రామకృష్ణ గారు ఒక రోజు పిలిచి యువవాణి దానికి నువ్వు వాయించాలి అని కొన్ని పాటలు వాయించాను. తర్వాత కార్మికుల కార్మికుల కార్యక్రమం ఉండేది, సిగ్నేచర్ ట్యూన్ వాయించాలో అన్నారు, అది వాయించాను. అది అన్నిట్లో వస్తుండేది.
ఓహో! వస్తుంది. అవును.
సో అలా ఆల్ ఇండియా రేడియో ఎంట్రీ అక్కడే. ఈ భావనా కళాశాలతో కచేరీలు, చదువు వెళ్తుండేది.
నాకు చిన్న డౌట్, మీరు సిక్స్టీ నైన్లో ప్రయాగ రామకృష్ణ గారు అంటున్నారు, కాదేమో ప్రయాగ నరసింహశాస్త్రి గారు.
కాదండి, రామకృష్ణ గారు పనిచేశారు.
సిక్స్టీ నైన్కి.
ఎస్, ఆయన తర్వాత అప్పుడు పాండురంగారావు ఏమో చూసేవారు.
అవును, డ్రామా చూసేవారు.
తర్వాత బాపు గారి బ్రదరు రాంపండు అనేవాడు, ఆయన ఆంధ్ర దాంట్లో చేసేవారు. మా సుత్వీర పాత్ర చేసాడు కొంతకాలం, DO duty officer.
అవును. అవును. అవును.
Gollapudi Maruthi Rao చేసేవారు. సో వీళ్ళందరితో నా పరిచయం అప్పుడే.